పేదరికం లేని దేశంగా తీర్చిదిద్దటమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలను అమలు చేస్తోంది. ఈ సంక్షేమ పథకాలు పేదలకు చేర్చేందుకు, వాటిపై అవగాహన కల్పించడానికి వికసిత్ భారత్ సంకల్ప యాత్ర చేపట్టింది. రెండో విడతలో భాగంగా హనుమకొండ జిల్లా కేంద్రంలోని సమ్మయ్య నగర్లో ప్రచార వాహనంతో సంక్షేమ పథకాలపై ప్రజలకు అధికారులు అవగాహన కల్పించారు. సామాజిక భద్రతా పథకాలతో పాటు వివిధ రకాల సబ్సిడీ రుణాలపై కూడా ప్రజలకు తెలియపరిచారు. కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలతో తాము ఆర్థికంగా స్వావలంబన సాధించినట్లు లబ్ధిదారులు తెలిపారు. కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు.
నేను ఎస్హెచ్జిలో మెంబర్ని. మాకు గ్రూప్లో లోన్ ఫిఫ్టీ థౌజండ్ అట్లా వస్తే ఇంట్లోనే బట్టల షాపు పెట్టుకునేదాన్ని. షాప్ పెద్ద చేసుకోవాలనే ఉద్దేశంతో bank Indian bank manager sir దగ్గరికి వెళ్ళి అడిగితే ముద్రా లోన్స్ గురించి చెప్పడం జరిగింది. నాకు two lakhs eighty thousand Mudra loan వచ్చింది. బయట ఇంట్రెస్ట్ ఎక్కువ ఉందని బ్యాంక్లో తక్కువ ఇంట్రెస్ట్ అని బ్యాంక్లో లోన్ తీసుకోవడం జరిగింది.
నా bike two wheeler bike mechanic. Spare part కోసం సార్ వాళ్ళు ముద్ర లోన్ ఇచ్చారు. పర్లేదు, ఇప్పుడు బాగానే నడుస్తుంది.
నేను స్టాండప్ ఇండియా కింద పది లక్షల రూపాయలు రుణం తీసుకున్నా ఈ బ్యాంకు నుంచి. తీసుకొని గోల్డ్ ఆయిల్ డిస్ట్రిబ్యూటర్గా కంపెనీ నుంచి నేను ఆర్గనైజేషన్ ప్రారంభించి చేస్తున్నా. నా ద్వారా ఒక ఐదుగురు నా కింద పనిచేస్తారు. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద నేను వర్క్ నడుస్తుంది నాది.
నేను యాప్లో నుంచి టూ ల్యాక్స్ తీసుకున్నా. సార్ వాళ్ళని, సార్ నాకు టూ ల్యాక్స్ సరిపోవు, నేను ఇట్లా బ్యూటీషియన్ నేర్చుకున్న షాప్ పెట్టుకోవాలని ఉంటే, సరే అమ్మ హండ్రెడ్ పర్సెంట్ మేము చేస్తాము అనేసి మళ్ళీ త్రీ ల్యాక్స్ ఇచ్చారు. మొత్తం ఆ ముద్ర లోను త్రీ ల్యాక్స్ ఇచ్చారు. మొత్తం ఫైవ్ ల్యాక్స్తో నేను షాప్ బ్యూటీషియన్ షాప్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ట్రైనర్గా ఇరవై మందికి ట్రైనింగ్ ఇస్తూ ఇటు షాప్ చూసుకుంటూ సక్సెస్ఫుల్ ఒక ఉమెన్గా నిలబడిన సార్ ఈరోజు నేను.
నేను ఇంతకుముందు చిన్న వ్యాపారం చేసేది, పేపర్ వ్యాపారం, ఓల్డ్ పేపర్ వ్యాపారం. ఇప్పుడు ఇండియన్ బ్యాంకులో ముద్రా లోన్ తీసుకున్నాను. పది లక్షల రూపాయలు ముద్రా లోన్ తీసుకున్నాను. ఇప్పుడు వేస్ట్ పేపర్ బిజినెస్ చేస్తున్నాను. నేను నేను చేయడమే, నేను బాగుపడడమే కాక ఇంకా నలుగురికి పని ఉపాధి కల్పిస్తున్నాను. నాకు నాకు బ్యాంకు ద్వారా లోన్, ముద్రా లోన్ తీసుకోవడం ద్వారా చాలా నా వ్యాపారం కూడా కలిసి వచ్చింది.
నేను బోర్ల వ్యాపారం చేస్తా. నేను ఫస్ట్ పదివేల లోన్ తీసుకున్నా, బిజినెస్ చేసుకున్నా, మంచిగా మంచిగా నడిచింది, కట్టుకున్నా. కరోనా టైంలో కూడా మాకు పదివేలు తీరిన తర్వాత మళ్ళీ ఇరవై వేలు ఇచ్చిండ్రు, కట్టుకున్నా. నెల నెల మంచిగా కట్టుకుంటున్నా, వ్యాపారం బాగా సాగుతున్నది. కానీ మళ్ళీ ఇప్పుడు యాభై వేలు లోన్ తీసుకుందాం అనుకుంటున్నా. బిజినెస్ బాగా నడుస్తుంది, మంచిగా చేసుకుంటున్నాము.